ఓం శ్రీ గురుభ్యో నమః. పుళ్ళుం సిలుంబిన కాణ్ పుள்ளரையன் కోయిలిల్ వెள்ளை విళిసంగిన్ పేరరవం కేட்டிలయ్యో పిళ్ళాయ్ ఎಳುందిరాయ్ పెய் ములైంజుండు కళ్ళచ్చగడం కలక్కళియ కాలోచ్చి வெள்ளத்தரவில் துயிலமரந்த வித்தினை உள்ளத்துக் கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல వెళుందు అరియన్ర పేరరవం ఉళ్ళం పుగుందు కుళిందేలో రెంబావాయ్. ఈ పాశురం నుండి 10 పాసురాలు 10 రకాలైనటువంటి గోపికలను, అంటే తన చెలులందరినీ గోపికలుగా భావించుకుంది కదా గోదా, తనని కూడా గోపికగా భావించుకున్నది, వారిని నిద్ర లేపడం కనపడుతోంది. ఈ 10 మంది 10 భిన్నమైనటువంటి అవస్థల్లో ఉన్నారు. వారు నిద్ర నుండి మేలుకొనటం లేదు. ఈ నిద్ర ఎవరికి సంబంధించింది? మామూలుగా గనక అయినట్టయితే లోకంలో మానవులకు సంబంధించిన తామసిక నిద్రగా మనం చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ ఈవిడ పాసురాలలో మనకి ప్రధానమైన 10 మంది ఆళ్వార్లు దర్శనమిస్తున్నారు అని ఈ శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఈ తిరుప్పావైని వంట పట్టించుకున్నటువంటి అదే తమ జీవనంగా మమేకమైపోయినటువంటి పెద్దలు చెప్పినటువంటి మాట. ఎందుకంటే భగవంతుణ్ణి చేరుకోవడానికి ఉన్నటువంటి మార్గాలలో ఒక తన్మయతా స్థితికి వచ్చిన తరువాత ఒక్కొక్కరు ఒక్కొక్క దానిలో పరిపూర్ణంగా నిమగ్నమైపోయి ఉంటారు. ఆ స్థితి ఆ రకంగా యోగస్థులై ఉండి వారు బాహ్య స్పృహ లేకుండా ఉన్నప్పుడు ఇంకా లోకంలో జీవించి ఉన్నారు గనక బాహ్య ప్రపంచంలోకి వారిని తీసుకుని రావలసినటువంటి అవసరం ఉంది. లేకపోతే శారీరక ధర్మ నిర్వహణ జరగదు కదా. తినాలి, ఏదో ఒకటి తాగాలి, లేకపోతే శరీరం నిలిచి ఉండడం ఎట్లా? అటువంటి వారిని తీసుకురావడం. అంతేకాకుండా సాధన చేసేటటువంటి వారు తాము ఒక్కరూ ముందుకు వెళ్ళిపోవడం కాదు, వెనక ఉన్నటువంటి వాళ్ళని కూడా తనతో పాటుగా తీసుకుని రావాలి, కలుపుకుంటూ పోవాలి. ఇప్పుడు గోదమ్మ చేస్తున్న పని అదే కదా. తానొక్కతి వెడితే బాగానే ఉండు కృష్ణుని చేరుకోవడానికి, అట్లా చేయటం లేదే, అందరినీ తనతో పాటు తీసుకెడుతూ ఉంది. అందుకని సాధనలో ముందు ఉన్నవాళ్ళు, అగ్రగాములైనటువంటి వారు అప్పుడప్పుడు తమ వెనక వచ్చే వాళ్ళ కోసం ఆగి తీసుకువెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. లేకపోయినట్టయితే వారు స్వార్థపరులుగా పరిగణించబడతారు. భగవద్భక్తులలో స్వార్థం ఉండకూడదు. భగవంతుడు నాకొక్కడికే లభ్యం కావాలనేది అన్నింటికన్నా పరాకాష్ఠకు చెందినటువంటి స్వార్థం. ఆ స్వార్థం నుండి బయటపడడానికి యువతలకి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇతరులను తనతో కలుపుకుని వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. అందుకని ఈ 10 మంది ఆళ్వారులని ఈమె గుర్తు చేసి మళ్ళీ అందరి కోసం మీరు రండి, వచ్చి మమ్మల్ని మీతో కలుపుకుని వెళ్ళండి, ముందరైతే వాళ్ళు వచ్చి ఇక్కడ కలిస్తే కదా వీళ్ళు వాళ్ళతో కలిసి వెళ్ళడం జరిగేది అని అభ్యర్థించినట్టుగా దీనికి వ్యాఖ్యానం చెప్తారు. అంతేకాకుండా ఈ 10 మంది ఆళ్వారులను మేల్కొల్పుతోంది అనే అర్థంతో పాటుగా ఎవరైనా సాధన చేయడానికి ఉండేటటువంటి మార్గాలు ఏవైతే ఉన్నాయో అవి 10 రకాలుగా ఉంటాయి. కొంతమందికి కీర్తన చేయడం ఇష్టం, కొంతమందికి జపం చేయడం ఇష్టం, కొంతమందికి ధ్యానం ఇష్టం, కొంతమందికి పూజ ఇష్టం. మన విష్ణు చిత్తుల వంటి వారికి పూలమాలలు తయారు చేసి ఆ స్వామిని వాత్సల్య భక్తితో సేవించుకోవడం ఇష్టం. గోదాదేవికి నాయికగా మధుర భక్తితో సేవించుకోవడం ఇష్టం. ఇట్లా ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క మార్గం ఉన్నట్టే ఈ 10 మంది ఆళ్వార్లకు కూడా వాళ్ళ మార్గాలు ఉన్నాయి. జీవులలో ఎవరైనా ఈ ఏదో ఒక జాతికి చెందినటువంటి వాళ్ళు, ఈవిడ లేపుతున్నటువంటి చెలులవచ్చు, లేదా ఇవాళ మనం అనుసంధానం చేసుకుంటున్నటువంటి భక్తులం కావచ్చు. ఈ 10 మార్గాలలో ఏదో ఒక్కదానికి చెందిన వాళ్ళం అవుతాం. చాలా తక్కువ మంది గోదాదేవిలాగా స్వామిని మధుర భక్తితో సేవించుకుని నా నాయకుడు అని అతడిలో ఐక్యమయ్యేటటువంటి స్థితికి వచ్చేవాళ్ళు అపురూపం, అరుదుగా ఉంటారు. ఆ తరువాతి కాలంలో మనకి మీరాబాయి లాంటి ఆవిడ, అక్కమహాదేవి లాంటి ఆవిడ కనపడ్డారు తప్ప ఇంకెక్కడా లేరే. అలాగే స్వామికి మంగళాశాసనం చేయగలిగిన స్థాయి ఉన్న వాళ్ళు కూడా చాలా అరుదుగా ఉంటారు. మిగిలినటువంటి మార్గాలు ఏవైతే ఉన్నాయో ఆ మార్గాల్లో ఉన్న వాళ్ళని ఈవిడ నిద్ర మేల్కొల్పుతూ ఉన్నది. అందులో ఇక్కడ ఒక ఆవిడికి చెప్తోంది, భగవద్ అనుగ్రహం కొత్తగా ఉండడం వల్ల వ్రతం యొక్క వైభవం తెలియక తన భవనంలో ఒక్కతే పరుండి బయటికి రానటువంటి ఒక ముగ్ధం లేపుతోంది. అంటే కొత్తగా భగవంతుడు అనేటటువంటిది ఆవిడ అనుభవంలోకి వచ్చింది, ఆనందంతో ఒళ్ళు తెలియకుండా ఉంది. అంతసేపట్లా ఉంటో బయటికి రా, అక్కడి నుంచి ఉద్ధరించబడాలి కదా అని చెప్పి అక్కడి నుంచి ఆవిడికి లేపుతోంది. ఆవిడ ఎలా ఏమని చెప్తోందంటే, ఆహారాన్ని సముపార్జించుకోవడానికి పక్షులు లేచాయి. అంటే ప్రకృతి యొక్క పరిశీలన ఎంత గొప్పగా ఉంటుందో ఈ పాసురాల్లో మనం అన్ని చోట్ల గమనించవచ్చు. ఇది మొదలు అన్ని వరుసగా అక్కడ వరిచాల తగ్గించి మొదలు పెట్టుకొస్తే ఇక్కడ వరుసగా అనేకంగా కనపడుతూ ఉంటాయి. ఈవిడ పూర్తిగా భూదేవి కుమార్తెగా చెప్పబడుతూ ఉంటుంది గనక ఆ ప్రకృతి యొక్క వైభవాన్ని అనుభవిస్తూ ఆనందిస్తూ అందరికీ తెలియచెప్తూ ఉంది. పక్షులు కిలకిలా రావాలు చేసి ఆహార సముపార్జనకు బయలుదేరాయి. పక్షులు లేచాయి అంటే వాళ్ళకి రాజొకడున్నాడు కదా గరుత్మంతుడు. ఆ గరుత్మంతుడు తనకి వాహనంగా కలిగినటువంటి మహావిష్ణువు ఆలయంలో తెల్లని శంఖాలు మోగించేటటువంటి సమయమైంది. వాళ్ళందరూ ఏమంటే మోగిస్తూ తెల్లవారిపోయింది రండి దైవ దర్శనానికి అని చెప్పి అక్కడ అర్చకులు శంఖాలని మోగిస్తూ పెద్ద పెద్ద ధ్వని చేస్తున్నారు. వినపట్టల్లా మీకు ఆ శంఖధ్వని? ఓ పిల్ల లే, పిల్లాయి అంటోంది. అంటే ఓ పిల్ల నువ్వు లే, నువ్వు అడగచ్చు మిమ్మల్ని ఎవరు లేపారు, మీరు వచ్చేసి నన్ను లేపుతున్నారు అని అడుగుతుంది. అంటే చిన్నప్పుడు ఎవరికైనా ఇటువంటి సందేహం వస్తుంది, అమ్మ లేపుతూ ఉంటే పిల్లల్ని మమ్మల్ని అమ్మ లేపుతోంది కదా, అమ్మని ఎవరు లేపితే లేచారు అనే సందేహం పిల్లలకి రావడం సహజం. అట్లాగే ఆవిడికి కూడా వస్తుందేమో అందుకు చెప్తోంది, మాకు ఎవరు లేపుతారో చెప్తున్నాను విను. పూతన స్తనాలలో ఉండే విషాన్ని తాగినవాడు, తనని సంహరించటానికి వచ్చినటువంటి బండి రూపంలో వచ్చినటువంటి శకటాసురుణ్ణి వాళ్ళ అమ్మని పాలడిగినట్టుగా అడుగుతూ కాలిలా అన్నట్ట, ఆ కాలు అలా అలవోకగా అలా వేయడంతో ఆ కాలు తగిలి ఆ బండి ముక్కలు ముక్కలైపోయింది, నుసి నుసి నుగ్గు నుగ్గు అయిపోయింది. ఆ విధంగా శకటాసురుణ్ణి సంహరించినట్టువాడు. పాల సముద్రంలో చల్లని మెత్తని శేషపాన్పు మీద పడుకుని లోకరక్షణ కోసం యోగ నిద్ర నటిస్తూ ఉన్నటువంటి వాడు. మనకి నిద్ర నటిస్తున్నాడు, ఆయన ఉన్నది యోగ నిద్ర. అలా ఉన్నటువంటి వాడు జగత్కారణభూతుడు, జగత్తుకంతా కారణమైనటువంటి వాడు. అటువంటి సర్వేశ్వరుణ్ణి హృదయాలలో స్థిరంగా ఉంచుకున్నటువంటి మునులు యోగులు హరి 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 అని అరుస్తున్నారు కదా, ఆ శబ్దాలకి మేము లేచాం. ఎలా లేచాం? ఆ శబ్దాలు మా హృదయాల్లో చేరి, వాళ్ళేమో వాళ్ళ హృదయంలో హరిని ఉంచుకున్నారు, వారు చేసిన శబ్దం వచ్చి మా హృదయాలను సోకింది. ఆ హృదయాలను సోకడం వల్ల మేము మేలుకున్నాము, నువ్వు కూడా లేచిరా. ఇందులో కృష్ణ సంబంధమైనటువంటి ఆయన జీవితంలో జరిగిన సంఘటనలని రెండింటిని ప్రస్తావిస్తోంది. ఒక్కొక్క దాంట్లో మొత్తం కృష్ణావతారం, రామావతారం మొదలైనటువంటి అవతారాల్లో జరిగినటువంటి శ్రీ మహావిష్ణువు అవతార విశేషాలు, వామనావతారం కూడా చెప్పడం జరిగింది. ఇలా ఒక్కొక్క దాన్ని ప్రస్తావించుకుంటూ మొత్తం భగవంతుడి అవతార విశేషాలు చాలా వరకు మనకి ఈ పాసురాల్లో దర్శనమిస్తూ ఉంటాయి. పూతనాహరణం, పూతన దగ్గర ఉన్న విషపు పాలతో పాటు ప్రాణాలని పీల్చేసి సంహరించాడు. శకటాసురునుడికే కాలుతో అలా కాలు జరిపాడు అంతేనండి, పెద్దగా తన్ని దెబ్బలాగా కూడా లేదు. అలా శకటాసురుని సంహరించిన వాడు ఆయన్ని కీర్తిస్తున్నారు. ఆయన ఈ పనులు చేశాడు, ఈ లీలలు. కానీ ఎక్కడున్నాడు? పాలసముద్రంలో మెత్తని చల్లని శేషపాన్పు మీద ఉన్నాడు. ఆయన్ని తమ హృదయంలో యోగులు ధ్యానిస్తున్నారు. ఇక్కడ పాలసముద్రము, శేషపాన్పు ఇవన్నీ కూడా చాలా సంకేతంగా మనకి చెప్పినటువంటిది.
ఆదిశేషుడు మనలో ఉండేటటువంటి కుండలినికి, ఆ కుండలిని యొక్క హృదయ స్థానంలో ఉండేటటువంటి విష్ణువుగా నారాయణుడుగా మనం చెప్పుకోవడం, ఇవన్నీ చాలా ఊరికే సూచనగా చెప్పాను. ఇటువంటి అర్థాలు చాలా ఇందులో ఇమిడి ఉన్నాయి. కనుక అటువంటి వారు హరి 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 అంటూ ఉంటే మాకు వెంటనే మా హృదయాలలో ఆ శబ్దం దూరి మెలకు వచ్చింది, నువ్వు కూడా లేచిరా. ఈ కొత్త అనుభవం ఇది మొదలు, దీని దగ్గర రాకపోతే తర్వాత వచ్చే అనుభవాలు రావు, దీన్ని దాటి ముందుకు వెళ్ళాలి, లేచిరా అని ఒక ముగ్ధని నిద్రలేపుతున్నారు. ఎవరైతే సాధకులు లేక భక్తులు ఉన్నారో వాళ్ళు మొదటిసారి తమకి చిన్న అనుభవం కలిగితే అక్కడే ఆగిపోకుండా ఇంకా దాని నుండి ఎదిగి ముందుకు వెడితే అంతకన్నా గొప్ప అనుభూతులు కలుగుతాయి అనేటటువంటి భావన దీని నుండి మనం గ్రహించాల్సి ఉంటుంది. స్వస్తి.